నమస్కారం, కొక్కు అశోక న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. ఏ రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో అతి తక్కువ పెట్టుబడితో ఎలా మనం వ్యవసాయం చేసుకోవచ్చో మన అశోక్ కుమార్ గారితో చర్చిద్దాం.
నమస్కారం రైతు మిత్రులందరికీ. నా పేరు Kokku Ashok Kumar, retired microbiologist, Hyderabad. సూక్ష్మజీవన శాస్త్ర ప్రకారము చాలా తక్కువ ఖర్చుతో సహజ వ్యవసాయం చేయడంలో మెలకువలు మీకు ఇప్పుడు నేను చెప్తాను.
రసాయన ఎరువులు, పురుగు మందులకు బదులుగా అశోక కల్చర్స్ ఎందుకు వాడాలి? ఈ అశోక కల్చర్స్ను వాడితే రైతులకు, నేలకు ఎలాంటి లాభం?
ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రైతులు వ్యవసాయంలో విచ్చలవిడి రసాయనాలు వాడడం వల్ల, ఎరువులు, పురుగుల మందులు వాడడము, గడ్డి మందులు వాడడం వల్ల నేల సారం కోల్పోయి భూమిలో అసలు పంటలు రావట్లేదు. మళ్ళీ ఒక కిలో యూరియా వేసిన వాళ్ళు ఒక బస్తా యూరియాకి దిగింది ఇప్పుడు. అలాగే కొత్త కొత్త మందులు, పురుగు మందులు, గడ్డి మందులు ఇవన్నీ కూడా వచ్చేసి అసలు ఏ పురుగులు రాకుండా వాటికి రెసిస్టెన్స్ పవర్ వచ్చింది. మరి ఎట్లా మరి అటు ఆదాయం రావట్లేదు, పంటలు దిగుబడి తగ్గుతుంది పది శాతం ప్రతి సంవత్సరానికి. సరే, కొన్ని సంవత్సరాల తర్వాత భూమి మీద పంటలు పండకుండానే పోతాయి. ఇట్టి పరిస్థితుల్లో మనం సహజ వ్యవసాయం చేయాలి. ఫస్ట్ డాక్టర్ సాయి అంటే సమీకృత సేంద్రియ ఎరువు. అది స ఎవరు రైతులు కూడా స్వయంగా తన క్షేత్రంలో చేసుకునవచ్చు. ఎద్దులు, బర్రెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఏ పశువుల పేడైనా చాలు. దాంతో డాక్టర్ సాయిలు ఈజీగా తయారు చేసుకునే మెలకువలు చెప్తాను. మళ్ళీ వాటికి వచ్చే చీడపీడలకి, చీడపీడల కోసం ఏముంటుంది, ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకం మందులు మనం రసాయనాలు వాడుతున్నాము, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి, రెసిస్టెన్స్ పవర్ పోయి పురుగులు చావడం లేదు, బాగా నష్టపోతున్నాం. ఇక్కడ ఏడు రకాల సూక్ష్మజీవులు మీకు ఇస్తాను నేను. ఇవి ఇవన్నీ కూడా ప్రాణమున్న సూక్ష్మజీవులు. ఒక సిఎఫ్యులో తొమ్మిది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవన్నీ మేము ఇచ్చినవన్నీ కూడా నిద్రావస్థలో ఉంటాయి. ఎప్పుడైతే దానికి సంబంధించిన శత్రు పురుగు వస్తుందో దాని మీద ఈ సూక్ష్మజీవి, ఒక్క సూక్ష్మజీవి దానికి అంటుకున్నట్టయితే అది లోపల కోటాను కోట్లు బిలియన్ టెన్ సూక్ష్మజీవులు పెరిగి ఆ పురుగును చంపుతూ పక్క పురుగులను చంపుకుంటూ పోతాయి. అంటే అన్ని తెగుళ్ళు, వేరుకుళ్ళు, దుంపకుళ్ళు, కాండంకుళ్ళు, పచ్చ పురుగు, ఆకుతొలుచు పురుగు, పూత పిండి వచ్చే నల్ల తామర, తెల్లదోమ, పచ్చదోమ, ఇవన్నీ రకరకాల అన్నిటి కూడా ఈ ఏ రకాల సూక్ష్మజీవులు సరిపోతాయి.
ఈ రసాయన ఎరువులు, పురుగు మందులకు బదులుగా అశోక కల్చర్స్ ఎందుకు వాడాలి?
ప్రస్తుతము వ్యవసాయంలో విచ్చలవిడిగా రసాయనాలు వాడడం వల్ల భూమి సారం దెబ్బతిని క్రిములకు కీటకాలన్నిటికీ రెసిస్టెన్స్ పవర్ పెరిగి అవి పనిచేయకుండా రైతు ఖర్చు బాగా వస్తుంది.
ఓకే.
దానివల్ల వ్యవసాయంలో దిగుబడి తగ్గడం కాకుండా ఖర్చులు ఎక్కువైపోయి రైతులు కుదేలైపోతున్నారు. దానికి నివారించడానికి ఈ అశోక ప్రకృతి శాస్త్ర ప్రకారము, సూక్ష్మజీవ కీటక నాశన శాస్త్ర ప్రకారము మేమిచ్చే క్రిమి సంహారకాలు ఏడు రకాలు, తర్వాత పదిహేను రకాల జీవన ఎరువులు, ఒకటి ఒక రకము వ్యామ్ డాక్టర్ సాయిల్ వాడినట్టయితే వ్యవసాయంలో మంచి మెలకువలు వస్తాయి, మంచి లాభం వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ అశోక కల్చర్స్ని వాడితే రైతులకి నేలకి ఎలాంటి లాభం?
ఇప్పుడు నా కల్చర్స్ వాడడం వల్ల సహజమైన ప్రాణమున్న సూక్ష్మజీవులు ఒక సిఎఫ్యులో తొమ్మిది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మొత్తం మనం స్ప్రే చేయగానే మొక్కకున్న సంబంధించిన రోగాలన్నీ వేర్ల నుంచి మొదలు పెడితే పై వరకు నేలకి ఇవ్వాలి, పైకి పిచికారి చేస్తే వేరుకుళ్ళు, దుంపకుళ్ళు, కాండం కుళ్ళు, లద్దె పురుగులు, భూమిలో ఉన్న పురుగులన్నీ కాకుండా వాటి గుడ్డు లార్వాలు కూడా భూమిలో చంపేస్తాయి. పైన ఆశించే పురుగులన్నీ కూడా చనిపోతాయి. ఒక్కొక్క కల్చర్ ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. ఇట్లా బవేరియా, వర్టిసెల్లా, మెటాయిజం, ట్రైకోడర్మా, ఈ బీడీ ఫైవ్ హండ్రెడ్, ఇసారియా, ఫ్యాస్టోథ్రెంజిస్ అనేటి ప్రపంచంలో ఉన్న అన్ని తెగుళ్ళను కంట్రోల్ చేస్తాయి. ఇవి పెరిగేది క్రిములు, కీటకాలు, పురుగులు వాటిపైన మాత్రమే. అలాగే ఈ ఈపీబీలు అనేటివి ఈపీబీలు అనేటివి నేలలో శుద్ధ వేర్ల మీద పెరిగి నేలలో క్షార శాతం పిహెచ్ తక్కువ చేసి సహజంగా వాటికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, అతి సూక్ష్మ పోషకాలు అందిస్తాయి.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ అశోక కల్చర్స్ని ఎలాంటి పంటలకు వాడవచ్చు?
అన్ని రకాల పంటలు, కొత్తిమీర నుంచి కొబ్బరి చెట్టు వరకు అన్నిటికీ అవే రోగాలు, కొద్ది కొద్ది పేర్లు కీటకాలు వేరు కనుక వీటిని మొత్తం వాడినట్టయితే ఈజీగా మనకు క్రిమి సంహారకాలు అంటే మొక్కలకు తెగులు తక్కువైపోయి అన్ని పంటలను మనము టెన్ పర్సెంట్ ఎక్కువ అంటే కెమ్ రసాయన పంటలతో పండించిన దానికంటే ఎక్కువ పది శాతం మనం ఎక్కువ మనం పెంచుకోవచ్చు.
ఈ అశోక కల్చర్ని విత్తన శుద్ధిలో ఎలా ఉపయోగించాలి?
రైతులు విత్తన శుద్ధి నుండి వెళ్ళినట్టయితే చాలా తక్కువ ఖర్చు వస్తుంది. అది ఏ విత్తనమా, దేశీ విత్తనమా, తర్వాత హైబ్రిడ్ విత్తనమా, ఏదైనా సరే విత్తన శుద్ధిలో చేసినప్పుడు ఏం పడుతుంది మనకు వన్ పర్సెంట్ మాత్రమే ఈ కల్చర్స్ పడతాయి. అంటే మక్కలు, జొన్నలు, పెసలు, ఆవాలు ఇవన్నీ కానీ, తర్వాత మనం నర్సరీ నుంచి కొనుకొచ్చుకున్న మొక్కలు కానీ, దుంపలు కానీ, గడ్డలు కానీ ఫస్ట్ వాటిని మనం ఏం చేయాలి, విత్ శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి అంటే ఓన్లీ విత్తనాలు కాదు, నారు నారు దుంపలు తెగులు అన్నిటి కూడా మొక్కలకు, ప్యాకెట్లో ఉన్న పెద్ద పెద్ద మొక్కలకు కూడా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి విత్తన శుద్ధి అంటే, మేము ఇచ్చిన డాక్టర్ సాయిల్ను ఆ పరిమాణం ప్రకారము కిలో విత్తనాలకు యాభై గ్రాముల చొప్పున పౌడరు, తర్వాత ఈ కల్చర్స్ అన్నీ కూడా ఈ కల్చర్స్ అన్నీ కూడా ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ పోసి మెత్తగా వేసి విత్తనాలు పట్టించేసి మనం నాటుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మొలకెత్తుతాయి. అసలు భూమిలో ఉన్న రోగాలు తెగులు రాకుండా వాటి వేర్లు కూడా తొందర ఫాస్ట్గా పెరుగుతాయి. నెక్స్ట్ ప్యాకెట్లలో వచ్చేటి నారు వచ్చేటి వాటిలో కొంచెం అంత ఎక్కువ తట్టలో నీ నీళ్ళు పోసుకొని ఎక్కువ చేసుకొని అలా ముంచుకుంటూ పెట్టుకుంటూ పోతే అవి పుట్టుకతోనే వాటికి ఇనాగ్రే ఇనాకులేట్ అయిపోతాయి.
ఒకసారి ఈ కిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మేము ఇచ్చే కిట్లో
అంటే ఇందులో ఏమేమి వస్తాయి?
మొత్తం మేము ఇచ్చే కిట్లో ఒక లీటర్ పరిమాణంలో మొత్తం తొమ్మిది రకాల బాటిల్స్, తొమ్మిది కిలోల వెయిట్, తొమ్మిది లీటర్ల weight, one K G doctor soil వ్యామ్. ఈ తొమ్మిది బాటిళ్లలో మొదటి రెండు ఒకటో బాటిల్ ఏమో ఈపీఎఫ్స్, అంటే ఏడు రకాల సూక్ష్మజీవన కీటక నాశనులు ఇవన్నీ ఉంటాయి. రెండో దాంట్లో పదిహేను రకాల బ్యాక్టీరియాలు, సూడోమాస్, ఐటోబ్యాక్టర్, అజోస్పిల్, రైజోబియం, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, జింక్, కాల్షియం లాంటివి అన్నీ ఉంటాయి. అలాగే ఇంకా ఒకటి Humic Acid ఉంటుంది, మొక్కలో బాగా బలం ఇచ్చేటి. తర్వాత ఆరు రకాల నూనెలు ఫిఫ్టీ థౌజండ్ పీపీఎం ఉంటాయి. అది గ్లూకోజ్ యొక్క తొందరగా మొక్కలకి ఎక్కి మొక్కల యొక్క పెరుగుదల, దాని తర్వాత వాటి పూత, పిందె, కాయ ఇవన్నిటిని లాభం చేస్తుంది.
కిట్ మొత్తం పంట కాలాన్ని మొత్తానికి వస్తుందా? ఒక ఎకరానికి ఎంత సరిపడా ఉంటుంది?
ఇప్పుడు ఒక లీటర్ కిట్ అంటే వెయ్యి లీటర్ల నీటికి వస్తుంది, యాభై ఇరవై లీటర్ల పంపులకు వస్తుంది. పంట ప్రకారము ఒక ఎకరానికి ఒక పంట కాలానికి ఈజీగా వస్తాయి. కొన్ని వాణిజ్య పంటలకు మాత్రము కొంచెం ఎక్కువ కావాల్సి వస్తుంది. పూ ఇప్పుడు ఎక్కడ కొట్టాలి, విత్తన శుద్ధిలో కొద్దిగా మూడాకుల దశలో పూత, పిందె, కాయ ఎనఫ్. ఐదు సార్లు కొడితే పంటలన్నీ ఉద్యానవనం పంటలు మనం ముందుకు తీసుకెళ్ళచ్చు. కానీ మిరప దాంట్లో ఎక్కువ తెగుళ్ళు ఉంటాయి కనుక ఇంకొన్ని డోసులు ఎక్కువ పెంచాల్సి వస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ ఓన్లీ మనం తీసుకెళ్ళి వాటర్లో మిక్సప్ చేసుకొని స్ప్రే చేసుకోవడం అంతే.
చేసుకోవడం ఇవన్నీ కూడా మనం రూమ్ టెంపరేచర్, మన ఇంట్లో మనం పడుకునే బదిలో మన బెడ్రూమ్లో ఇవన్నీ కూడా ప్రాణమున్న సూక్ష్మజీవులు మనం కడుపులో వాడుకునే నూనె లాంటివే, తినేటి వాడుకునేటి.
ఓకే ఓకే
వీటితో మనకి ఏ హాని ఉండదు. చల్లటి ప్లేస్లో ఇంట్లో పెట్టుకొని ఏ రోజైతే మనం తోటకు పిచికారి కొట్టబోతున్నామో, ఐదు ఒక వెయ్యి లీటర్లు కొడుతున్నామంటే ఒక లీటర్, యాభై లీటర్ ఇరవై ఎంఎల్ కొ ఇరవై లీటర్లు కొడితే ఒక్కొక్కటి ఇరవై ఎంఎల్ ఒక డబ్బాలో పోసుకపోయి నీళ్ళలో కలిపి డైరెక్ట్ కొట్టడమే.
ఓకే ఓకే.
వెరీ సింపుల్గా పోతుంది. అయితే చిన్న వ్యవసాయం ఉన్న వాళ్ళకు లీటర్ సెట్టు, కొంచెం ఐదు ఎకరాల పైన పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకి ఆరు లీటర్ల క్యాన్లు ఇస్తాం వాళ్ళకి. ఈ ఆరు లీటర్ల క్యాన్లు ఏమొస్తుంది, ఇది వెయ్యి లీటర్లకి వచ్చేది ఐదు వేల లీటర్ల కొత్త, ఇది ఐదు లీటర్లు అంటే ఇది ఆరు వేల నుంచి ఏడు వేల లీటర్ల నీళ్ళకు వస్తుంది.
ఓకే.
ఇది దాదాపు ఏడు వేల లీటర్ల నీళ్ళలో కలుపుకొని పిచికారి చేయొచ్చు. దీంతో రైతులకు లాభం. వీటిని మేము బై ట్రాన్స్పోర్టు, ఆర్టీసీ కార్గోలు, నవత ట్రాన్స్పోర్ట్, ఇలా రకరకాల ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపుతూ ఉంటాము.
ఉమ్.
భారతదేశంలో ఉన్న అన్ని ప్లేసెస్కి వెళ్ళిపోతాయి.
చూసారు కదండి రైతు మిత్రులందరూ, ఈ అతి తక్కువ పెట్టుబడితో మన అశోక natural farming కల్చర్స్ ఎలాంటి రసాయనాలు వాడకుండా మన సేంద్రియ పద్ధతిలో ఈ వ్యవసాయాన్ని అన్ని రకాల పంటలకు ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా పూర్తి వివరాలు మీకు కావాలి అనుకుంటే మన అశోక్ సార్ది నంబరు కింద స్క్రోల్ అవుతుందండి, నెంబర్ కూడా చెప్తాను, nine eight double six one nine two seven six one. ఈ నంబర్కి సంప్రదించండి. నమస్కారం.
నమస్కారం.